హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ కానీ కామెంట్ కానీ మాకు చాలా విలువైనది. స్త్రీలు చేయకూడని పనులు చేయటం ప్రారంభిస్తే వాటిని ఆపటం ఎవరితరమూ కాదు. స్త్రీకి లొంగిపోయిన పురుషుడు నదీ ప్రవాహంలో పడిన చెట్టు వలె సుఖంగా జీవనం సాగిస్తాడు. ఆడవారితో అవసర పని ఉన్నా ఇంటికెళ్లి కలవకూడదు. స్త్రీ మగవాడి చూపును బట్టి తనలో అతనేమి ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. స్త్రీ శృంగారానికి పనికిరాకపోతే ఒక్క స్త్రీ కూడా ఈ భూమి మీద బ్రతికుండదు. కామంతో ఉన్నవాడికి తన భార్య అందగత్తె అయినా వేప చెట్టులా కనిపిస్తుంది. పక్కవాడి భార్య అందగత్తె కాకపోయినా రంభలా కనిపిస్తుంది. భర్త భార్యని భద్రంగా, రక్షణగా మాత్రమే చూసుకుంటాడు. కానీ భార్య భర్త గౌరవాన్ని, సంతానాన్ని, ధనాన్ని కాపాడుతుంది. సేవకురాలిగా, తల్లిగా, స్నేహితురాలిగా, మంత్రిగా వీటన్నింటికన్నా ప్రేమగా, భక్తిగా చూసుకుంటుంది. భర్త గొప్పదనమంతా భార్య ఒంటి మీద ఉన్న నగలు, చీరలే చెబుతాయి. ఒక స్త్రీ తప్పు చేసిందంటే రెండే కారణాలు. ఒకటి, భర్త చేతకానితనము. రెండు, అవసరము. ఏ స్త్రీ కూడా కొవ్వెక్కి తప్పు చేయదు. ప్రేమతో స్త్రీ శృంగారాన్ని అందిస్తే పురుషుడు ఆ స్త్రీ చుట్టూ తిరుగుతాడు. మొగుడి కన్న తండ్రి ధనవంతుడైతే ఆ స్త్రీకి భర్త మీద కొంత పెత్తనము ఉంటుంది. భార్యతో ఏకాంత సమయాన ఏ వాగ్దానం చేసినా అది ఆపై చేయకపోవటం దోషం కాదు. స్త్రీకి పురుషుడే జీవితం. పురుషుని జీవితంలో స్త్రీ ఒక భాగం మాత్రమే. తల్లి గొప్పదా, భార్య గొప్పదా అంటే ఇద్దరు గొప్పవారే. కాకపోతే ఒకింత భార్య గొప్పది. స్త్రీ ఇంట్లో కొట్టిన భరిస్తుంది, నలుగురిలో తిడితే అదపులిలా విరుచుకు పడుతుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.